తెలుగు తోట 1 పద్యరత్నాలు పాఠ్యాంశం నుంచి మొదటి పద్యం నేర్చుకుందాం. గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైననేమి ఖరము పాలు, భక్తి గలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. పద్యం మరొకసారి చదువుదాం. గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైననేమి ఖరము పాలు, భక్తి గలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు పద్యానికి అర్థాన్ని తెలుసుకుందాం. సాధు జంతువు అయిన ఆవు పాలు గరిటెడైనా పెద్ద కుండలో ఉన్న గాడిద పాలు వాటికి సాటిరావు. అలాగే భక్తిభావంతో పెట్టిన అన్నం చేతి నిండా పెట్టినా కడుపు నిండా పెట్టినట్టే అని ఈ పద్యానికి అర్థం.